హరయే నమః, గురవే నమః. మిత్రులారా, శ్రీమద్భాగవత గ్రంథాన్ని లోకానికి అందించిన మహానుభావుడు వ్యాసమహర్షి. అయితే ఆయన భాగవతాన్ని ఈ లోకానికి తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రుని ద్వారా అందించాడు. ఆ శుకయోగీంద్రుడు తల్లి గర్భంలోనే బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్న మహానుభావుడు. ఆయన వేరే ఏ వస్తువులోనూ ఏ పదార్థంలోనూ భగవంతుణ్ణి తప్ప, పరబ్రహ్మను తప్ప ఇంకొక దాన్ని చూడనివాడు. మొత్తం బ్రహ్మాత్మకంగా చూసే ఆయన ఏ స్పృహకు లోను కాకుండా, వేరే ఏ మమకారానికి లోను కాకుండా ఉండేటువంటి ఆయన శ్రీమద్భాగవతాన్ని వ్యాసమహర్షి దగ్గర వినడం, అధ్యయనం చేయడం, దానిని లోకానికి అందించడం పరమాశ్చర్యాన్ని కలిగించే ఒక అద్భుతమైన విషయం. దీనికి కారణం ఒక ఘట్టం. అదేమిటంటే, శుకయోగీంద్రుడు అరణ్యంలో ఉన్న సమయంలో ఆయనకు వ్యాసమహర్షి శిష్యులు ఈ శ్లోకాన్ని వినిపించారు. అహో బకీయం స్తనకాలకూటం జిఘాంసయ పాయరదప్యసాధ్వి లేభే పదం ధాత్రియుచితాం తతోన్యం కంవా దయాళుం శరణం వ్రజేమ. దీనర్థం, విషమివ్వటానికి వచ్చినటువంటి పూతనకు కూడా తన తల్లికిచ్చిన ధామాన్ని పరమదయతో శ్రీకృష్ణుడు అనుగ్రహించాడు. అటువంటి దయాళువును వదిలి ఇంకెవరిని నేను శరణు వేడతాను అని చెప్తున్నటువంటి శ్లోకం. ఇది విని శుకయోగీంద్రుడు ఎటువంటి వారైనా భగవంతుణ్ణి ఆశ్రయిస్తే వాళ్లలో ఎన్ని అపరాధాలున్నా పశ్చాత్తాపంతో ఆయన్ని శరణు వేడిన వారిని ఆయన నిరాకరించడు, నిరాదరించడు. ధైర్యంగా జీవులు భయపడకుండా వాళ్లలోని అపరాధాలను ఒప్పుకొని భగవంతుణ్ణి శరణు వేడి ఆయన కృపకు పాత్రులు కాగలుగుతారు. ఆయన దగ్గర సందేహించవలసిన అవసరం లేదు. అపారమైనటువంటి కరుణ ఆయన దగ్గర ఉంది. ఇంత అనుగ్రహాన్ని భగవంతుడు అందరి మీద చూపిస్తున్నాడు. జీవులందరూ కూడా ఆయనను ఆశ్రయించి కృతార్థులు కావచ్చని ఆయన అందరికీ అందుబాటులోనే ఉన్నాడు. అందరినీ ఆదరభావంతో దగ్గరికి తీసుకుంటాడు. ఈ అంశం ఆయన హృదయాన్ని ఆనందింపజేసి శ్రీమద్భాగవతాన్ని అధ్యయనం చేసేలా చేసింది. అయితే బలిచక్రవర్తి కన్య రత్నమాల, ఆమె వామనుడి రూపంలో భగవంతుడు అవతరించి వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని చూసి చాలా సంతోషపడి మహాభావాన్ని పొందింది. వాత్సల్య భావంలో మహాభావ దశను పొందింది. ఈ శిశువే గనక నా శిశువు అయితే చక్కగా హాయిగా గుండెల మీద ఆడించుకుంటాను, పాలిచ్చి సంతోషపెడతాననుకుంది. ఆ వాత్సల్య భావాన్ని చూసి భగవంతుడు ప్రసన్నుడయ్యాడు. ఆమెను తల్లిలాగానే భావించాడు. అయితే బలిచక్రవర్తిని తర్వాత వామనుడు బంధించినప్పుడు వరుణపాశంతో బలికన్యకు రత్నమాలకు ఆగ్రహం కలిగి ఇటువంటి శిశువున నా శిశువు అయితే బాగుండేదనుకుంది. ఇతనే నా శిశువు అయితే విషమిచ్చి సంహరిస్తాను అనుకుంది. కానీ భగవంతుడు ఎంత దయగలిగిన వాడో చూడండి. ఆయన భావాన్ని ఆయన విరమించుకోలేదు. ఆమెను తన తల్లిలాగానే చూస్తున్నాడు, తల్లిలాగానే భావిస్తున్నాడు, అదే నిశ్చయంతో ఉన్నాడు. ఆ బలికన్య అయినటువంటి రత్నమాలే పూతనగా శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి విషాన్ని పాలతో పాటు రంగరించి తాగించింది. అయినా కానీ ఆమెను అనుగ్రహించి తన తల్లికిచ్చిన ధామాన్ని పూతనకు కూడా ఇచ్చాడు. ఇటువంటి ఘట్టాన్ని, ఈ లీలను వినినటువంటి శుకయోగీంద్రుడు ఇటువంటి అద్భుతమైన ఘట్టాలు, లీలలు ఏ గ్రంథంలో ఉన్నాయి, ఎక్కడ వీటిని తెలుసుకోవచ్చు, ఎవరు వీటిని అనుగ్రహించింది అని ఆసక్తిని కలిగి ఉండి తన తండ్రి ద్వారానే లోకానికి ఈ గ్రంథం అందుతోంది, ఇది ఆయన చేసినదే అని తెలుసుకొని తండ్రి దగ్గరకు వెళ్ళి భాగవతాన్ని అధ్యయనం చేసి జీవులను కృతార్థులను చేశాడు. అందువలన భగవంతుడి లీలలను స్మరించాలి, భగవంతుడి పట్ల భక్తిని పెంపొందించుకోవాలి. ఇతరమైన విషయాలలో మనకుండే ఆసక్తి మనస్సును మలినం చేసేది, పాపభూయిష్టంగా మలచేది. దానివల్ల కర్మానుభవంలో బాధను పొందవలసినటువంటి ప్రమాదం ఉంటుంది. కర్మను సరిదిద్దుకునే అవకాశం ఉండదు. అందుకని హృదయాన్ని మలినం చేసుకునే ఆలోచనలను మాని హృదయాన్ని నిర్మలంగా, నిష్కల్మషంగా మలచుకునే ప్రయత్నంలో మనం ఎప్పుడూ కూడా వెనకపడకూడదు.